నమస్తే, welcome to red TV. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. మాధవి గారు నమస్తే అండి.
నమస్తే పద్మిని.
సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చేస్తోంది.
హ్మ్.
చాలా చాలా ఇష్టం నాకు. మా ఊళ్ళో అయితే భలే జరుగుతుంది షష్ఠి.
<chuckles> అవును.
సుబ్బారాయుడు గుళ్ళో అద్భుతంగా జరుగుతుంది.
అవును. అవును.
సుబ్బారాయుడు అంటారు, సుబ్రహ్మణ్యేశ్వరుడు
అవును. సుబ్బారాయుడు.
వచ్చేస్తోంది. ఈ ఈ సంవత్సరం ఎప్పుడండి, ఎప్పుడు వస్తుంది షష్ఠి?
నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు వస్తుంది పద్మిని. నవంబర్ ఎనిమిదో తా ఇరవై ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలకి మొదలవుతుంది. నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు ఉదయం పదకొండు గంటల నాలుగు నిమిషాల వరకు షష్ఠి ఉంది.
ఉంది ఉంది సో మనం ఎలాగో సూర్యోదయమే మనకి ప్రామాణికం కాబట్టి ఇరవై తొమ్మిది చేసుకుంటాం.
అవును.
ఇక సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి. అసలు సుబ్రహ్మణ్యుడు అంటే మనకు తెలుసు, సంతానం కావాలి అంటే ఆయన పాదాలని పట్టేసుకోవాలి గట్టిగా.
అంతే. <chuckles>
ఆయన గనక గట్టిగా వేడుకుంటే ఖచ్చితంగా ఆయన ప్రసాదిస్తాడు పిల్లల్ని. పిల్ల పాపలతో మనం సంతోషంగా ఉండటానికి ఆయనే ప్రదాత.
ఖచ్చితంగా. ఖచ్చితంగా. హుహుహు.
అయితే ఈ షష్ఠికి ఎలా ఆయన్ని కొలవచ్చు అనేది తెలుసుకోవాలి అనుకుంటున్నాం.
హ్మ్.
అంటే ఈ మధ్య కాలంలో మనం బాగా వింటున్నాం, ఐవీఎస్ ఐవీఎఫ్ సెంటర్లు ఎక్కడ పడితే అక్కడ వెలిసేసాయి, గుళ్ళ కంటే ఎక్కువ అవే ఉన్నాయి భయంకరంగా.
భయంకరం. భయంకరం. <laughs>
ఏ తర్వాత అబార్షన్స్ చాలా అయిపోతున్నాయి, మనం వింటూ ఉంటాం ఈ మిస్క్యారేజ్ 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 అంటూ ఉన్నారు.
ఆ! పాపం. స్ట్రెస్‌లు, లైఫ్ సిట్యుయేషన్స్ అట్లా ఉన్నాయి. అవును.
సో వీటిని అధిగమించడానికి షష్ఠిదేవిని ఎలాగా మనం కొలవాలి చెప్తారా?
హ్మ్. హ్మ్. తప్పకుండా. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆహ్, యొక్క భార్య, పెద్ద భార్య దేవసేన అమ్మవారు. అయితే దేవసేన అమ్మవారినే షష్ఠీదేవి అని కూడా పిలుస్తారు.
ఓ అవునా.
దేవసేన అమ్మవారు షష్ఠీదేవి రూపంలో ఆవిడ గర్భాన్ని ప్రొటెక్ట్ చేసే అమ్మవారిగా చాలా చక్కగా సంరక్షిస్తూ బిడ్డని ఎంతో చక్కగా పండులాగా అందిస్తుంది. అన్ని అన్నీ చక్కగా ఏమాత్రం కూడా ఏ కష్టం లేకుండా తల్లి పిల్ల ఇద్దరూ కూడాను తొమ్మిది నెలలు హాయిగా చక్కగా వాళ్ళ జర్నీ అంతా మంచిగా సాగి బిడ్డ చాలా చక్కగా పుష్టిగా చక్కగా ఈ ప్రపంచాన్ని చూడాలని అమ్మవారు చక్కగా ఆశీర్వదిస్తారని మన నమ్మకం, పెద్దవాళ్ళు చెప్పిన మాట ఇది. అయితే ఈ షష్ఠీదేవి అమ్మవారు యొక్క స్తోత్రము ఒకటి ఉంటుంది పద్మిని. అది షష్ఠీదేవి స్తోత్రము అని అంటారు. ఆ షష్ఠీదేవి స్తోత్రము ఎవరు చదవాలి అని అంటే పిల్లలు లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు, అది ఎన్నాళ్ళ నుంచైనా అవనివ్వండి, పెళ్ళై ఒక సంవత్సరం అవనివ్వండి, ఇరవై సంవత్సరాలు అవనివ్వండి, ఎవ ఎంతమంది అయినా అవనివ్వండి, ఆ వా ఆ ఆ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు. మళ్ళీ మీరు ఇందాక అన్నట్టు మిస్క్యారేజ్లు, అది ఏ కారణం చేతైనా అవనివ్వండి, అబార్షన్లు, ఏ ఏ అబార్షన్ అంటే అఫ్కోర్స్ అది స్వయంకృత ఈ అపరాధం కిందనే వస్తుంది. మిస్ మిస్క్యారేజ్ అయితే న్యాచురల్.
మిస్క్యారేజెస్ న్యాచురల్.
సో అటువంటివి ఆ స్ట్రెస్ రీత్యానో మరి మీ ఫుడ్ రీత్యానో మరి ఏ రీత్యానో అది అయినప్పుడు అటువంటి కేసుల్లో కూడా మీకు వస్తుంది. లేదు కొన్ని కొన్ని ఉంటాయి మెడికల్ కేసెస్లో ఇప్పుడు కొన్ని కొన్ని అసలు మాకు ఈ సైకిల్స్, మంత్లీ సైకిల్సే మాకు అసలు స్ట్రీమ్ లైన్లో లేవు, అటువంటి పరిస్థితులు ముందు అది సరిగ్గా అయితే కానీ మాకు ఇక్కడ దాకా వెళ్ళలేము, ట్రీట్మెంట్ కూడా వెళ్ళలేము అనుకునే వాళ్ళకి అటువంటి సందర్భాల్లో కూడా షష్ఠీదేవి ఆరాధన ఎంతో చక్కగా తోడ్పడుతుంది.
ఎలా చేసుకోవాలండి ఆరాధన?
షష్ఠీదేవి ఆరాధన చక్కగా ఏదో ఒకసారి ఒక నెలలో అమ్మ శుక్లపక్షంలో షష్ఠి రోజు కానీ, షష్ఠులు రెండు సార్లు వస్తాయి కదా నెలలో, శుక్లపక్షంలో ఒక షష్ఠి వస్తుంది, బహుళపక్షంలో బహుళపక్షంలో కూడా ఒక షష్ఠి వస్తుంది.
కృష్ణ శుక్లపక్షం అంటే పౌర్ణమికి ముందు వచ్చే షష్ఠి,
మీరు పౌర్ణమికి ముందు వచ్చే షష్ఠి, అమావాస్య తర్వాత షష్ఠి. ఆ షష్ఠి రోజు మీరు మొదలు పెట్టుకుని రెండు షష్ఠులు కూడా మీరు క్యాలెండర్ తీసి రెండు షష్ఠులు కూడాను ఆ రెండు షష్ఠుల్లో కూడాను చక్కగా ఈ స్తోత్రం తీసి చదువుకోండి.
ఓ రెండునా?
నెలకి రెండే సార్లు కాదు, మేము ఆ షష్ఠి రోజు మొదలు పెట్టుకుని ప్రతిరోజు చదువుకుంటా, నిత్యం ఆరాధించుకుంటా, చిన్న శ్లోకమే, హార్డ్లీ ఒక పదహారు ఇరవై లైన్లు ఉంటుంది. ఆ శ్లోకాన్ని మేము చదువుకుంటాము అనుకుంటే ప్రతిరోజు చదువుకోండి. చదివేటప్పుడు మీ భావన, మీ పిల్లలు పుట్టారని, మళ్ళీ మీ పిల్లలు మీరు గర్భం ధరించారని, తర్వాత మీ మీ యొక్క బిడ్డ ఎంతో చక్కగా ఆనందంగా కేరింతలు కొడుతూ హాయిగా చక్కగా మీ ఇంట్లో ఆ సంతోషం ఉన్న ఎన్వైర్న్మెంట్ మీరు చూస్తున్నారని భావించి మీరు చక్కగా ఈ స్తోత్రాన్ని చేసుకోండి.
విజువలైజ్ చేసుకోవాలి, పిల్లలు పుట్టినట్టు.
విజువలైజ్ చేసుకోవాలి అంటే చాలా క్విక్గా రిజల్ట్స్ వస్తాయి. అంటే ప్రెగ్నెన్సీ మాత్రం నిలుస్తుంది. ఎన్నో నాళ్ళ నుంచి బాధపడి అసలు నిలవక బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా ఇది ఒక అద్భుతమైన రామబాణం అన్నమాట. చక్కగా చేసుకోండి అమ్మా. మీరు పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీకు హార్మోనల్ డిసార్డర్స్ ఉన్నాయి, ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, ఏవో సిస్ట్స్ ఉన్నాయి, రకరకాలు ఇష్యూస్ గైనిక్గా గైనిక్ రీత్యా ఉంటున్నాయి అని అనుకుంటే అటువంటి ప్రాబ్లమ్స్ ముందు పోతే కదా ఇవన్నీ రావడం. సో వాటికి కూడా అమ్మవారిని ఎంతో చక్కగా మీరు ప్రార్థించుకున్నట్లయితే, ఈ స్తోత్రం కనుక స్తుతించుకున్నట్లయితే ఎంతో చక్కగా మీకు ఆ మెడిసిన్ చక్కగా పనిచేసి సత్వరంగా మీకు ఫలితం అనేది లభించడం అనేది కూడా చక్కగా జరుగుతుంది.
ఏంటండి ఆ శ్లోకం చెప్తారా?
తప్పకుండా. ఇప్పుడు షష్ఠీదేవి స్తోత్రము. నమో దేవ్యై మహాదేవ్యై సిద్ధై శాంతై నమో నమః. శుభాయై దేవసేనాయై షష్ఠీదేవ్యై నమో నమః. వరదాయై పుత్రదాయై ధనదాయై నమో నమః. సుఖదాయై మోక్షదాయై షష్ఠీదేవ్యై నమో నమః. సృష్టై షష్టాంశరూపాయై సిద్ధాయై చ నమో నమః. మాయాయై సిద్ధియోగిన్యై షష్ఠీదేవ్యై చ నమో నమః. సారాయై శారదాయై పరాదేవ్యై చ నమో నమః. బాలాధిష్టాతృదేవ్యై చ షష్ఠీదేవ్యై నమో నమః. కళ్యాణదాయై కళ్యాణ్యై ఫలదాయై చ కర్మణాం ప్రత్యక్షాయై సర్వభక్తానాం షష్ఠీదేవ్యై నమో నమః. పూజ్యాయై స్కందకాంతాయై సర్వేషాం సర్వకర్మసు దేవరక్షణ కారిణ్యై షష్ఠీదేవ్యై నమో నమః. శుద్ధసత్వస్వరూపాయై వందితాయై నృణాం సదా హింసా క్రోధ వర్జితాయై షష్ఠీదేవ్యై నమో నమః.
ధనం దేహి ప్రియాం దేహి పుత్రం దేహి సురేశ్వరి మానం దేహి జయం దేహి ద్విజో జహి మహేశ్వరి ధర్మం దేహి యశో దేహి షష్ఠీదేవే నమో నమః. దేహి భూమిం ప్రజాం దేహి విద్యాం దేహి సుపూజితే కళ్యాణం చ దయ జయం దేహి షష్ఠీదేవ్యై నమో నమః.
అండి.
అంటే ఈ శ్లోకము కంటిన్యూ చేయాలి మనకి.
ఉమ్.
నేనైతే జనరల్గా ఏం చెప్తానంటే ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది, కన్సెప్ట్ అయిపోతారు, కన్సీవ్ అయిపోతారు మీరు.
ఉమ్. ఉమ్.
కన్సీవ్ అయిన తర్వాత చక్కగా బిడ్డ ఆయురారోగ్యాలతో చక్కగా పుట్టేంత వరకు, మీ డెలివరీ అయ్యేంత వరకు చదవండి. ఇంకా చెప్పాలంటే మీ డెలివరీకి వెళ్తూ వెళ్తూ కూడా చదివేసి వెళ్ళండి. ఎంత ధైర్యంగా ఉంటుందో.
ఉమ్.
ఎంతోమంది ఓవర్ వెయిట్ ఇష్యూస్తో మీకు పిల్లలు పుట్టడం కష్టం, వెయిట్ తగ్గండి అని ఉంటారుగా పుల్లలు పెట్టేవాళ్ళు, రకరకాల మాటలు అందించేస్తూ ఉంటారు.
అవును. ఉమ్. ఉమ్.
సో అటువంటి ఎటువంటి బాధకి మీరు లోన్ అవ్వకుండా చక్కగా షష్ఠీదేవి స్తోత్రం చేసుకోండి. ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే గైనిక్ ఇష్యూస్ అవన్నీ సాల్వ్ అయిపోయి చక్కగా కన్సీవ్ అయ్యి హాయిగా మీ పండంటి బిడ్డలతో హాయిగా సంతోషంగా ఉండండి.
అద్భుతం, చాలా చక్కగా వివరించారు మాధవి గారు. Thank you అండి. నమస్తే
నమస్తే పద్మిని. నమో దేవ్యై మహాదేవ్యై సిద్ధై శాంతై నమో నమః. శుభాయై దేవసేనాయై షష్ఠీదేవ్యై నమో నమః. వరదాయై పుత్రదాయై ధనదాయై నమో నమః. సుఖదాయై మోక్షదాయై షష్ఠీదేవ్యై నమో నమః. సృష్టై షష్టాంశరూపాయై సిద్ధాయై చ నమో నమః. మాయాయై సిద్ధియోగిన్యై షష్ఠీదేవ్యై చ నమో నమః. సారాయై శారదాయై పరాదేవ్యై చ నమో నమః. బాలాధిష్టాతృదేవ్యై చ షష్ఠీదేవ్యై నమో నమః. కళ్యాణదాయై కళ్యాణ్యై ఫలదాయై చ కర్మణాం ప్రత్యక్షాయై సర్వభక్తానాం షష్ఠీదేవ్యై నమో నమః. పూజ్యాయై స్కందకాంతాయై సర్వేషాం సర్వకర్మసు దేవరక్షణ కారిణ్యై షష్ఠీదేవ్యై నమో నమః. శుద్ధసత్వస్వరూపాయై వందితాయై నృణాం సదా హింసాక్రోధ వర్జితాయై షష్ఠీదేవ్యై నమో నమః. ధనం దేహి ప్రియాం దేహి పుత్రం దేహి సురేశ్వరి మానం దేహి జయం దేహి ద్విజో జహి మహేశ్వరి ధర్మం దేహి యశో దేహి షష్ఠీదేవే నమో నమః. దేహి భూమిం ప్రజాం దేహి విద్యాం దేహి సుపూజితే కళ్యాణం చ దయ జయం దేహి షష్ఠీదేవ్యై నమో నమః.
అండి.
అంటే ఈ శ్లోకము కంటిన్యూ చేయాలి మనకి.
ఉమ్.
నేనైతే జనరల్గా ఏం చెప్తానంటే ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది, కన్సెప్ట్ అయిపోతారు, కన్సీవ్ అయిపోతారు మీరు.
ఉమ్. ఉమ్.
కన్సీవ్ అయిన తర్వాత చక్కగా బిడ్డ ఆయురారోగ్యాలతో చక్కగా పుట్టేంత వరకు, మీ డెలివరీ అయ్యేంత వరకు చదవండి. ఇంకా చెప్పాలంటే మీ డెలివరీకి వెళ్తూ వెళ్తూ కూడా చదివేసి వెళ్ళండి. ఎంత ధైర్యంగా ఉంటుందో.
ఉమ్.
ఎంతోమంది ఓవర్ వెయిట్ ఇష్యూస్తో మీకు పిల్లలు పుట్టడం కష్టం, వెయిట్ తగ్గండి అని ఉంటారుగా పుల్లలు పెట్టేవాళ్ళు, రకరకాల మాటలు అందించేస్తూ ఉంటారు.
అవును. ఉమ్. ఉమ్.
సో అటువంటి ఎటువంటి బాధకి మీరు లోన్ అవ్వకుండా చక్కగా షష్ఠీదేవి స్తోత్రం చేసుకోండి.